ఈ రోజున మేమందరం palanadu జిల్లాకే తలమానికమైన YSR government medical college hospital ఆవరణలో ఉన్నాం. మీరే చూస్తున్నారు, ఈ బిల్డింగ్లే సజీవ సాక్షి ఈ హాస్పిటల్ కి, రాబోయే సామాజిక దేవాలయానికి. palanadu ప్రాంతం గురజాల, మాచర్ల కలుపుకొని 10 లక్షల జనాభా ఉంటే కనీసం 50 పడకల హాస్పిటల్ కూడా లేదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, 1947 నుంచి 2019, 72 సంవత్సరాలు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నెల రోజుల్లోనే, నేను ఎమ్మెల్యేగా అయిన నెల నెలన్నరలోనూ 2019 జులై మాసంలో ఆయన్ని మొట్టమొదటిసారి నేను కలిసినప్పుడు ఆయన్ని కోరుకున్నది, palanadu ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో ఒక government medical college hospital sanction చేయండి అని అడిగిన వెంటనే మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ బడ్జెట్లోనే దీనికి 66 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత భూమి సేకరణ కొరకు, ఆ తర్వాత జవహర్ రెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి 200 కోట్లు శాంక్షన్ చేయించాం. మొత్తం కలుపుకుంటే దాదాపు 500 కోట్ల ప్రాజెక్ట్, 12 లక్షల చదరపు అడుగుల బిల్డింగులు మీరు చూస్తున్నారు. Medical hospital, college, nursing college కూడా తీసుకొచ్చాం. అలాగే హాస్పిటల్ దాదాపు 500-600 పడకల హాస్పిటల్, కంటి నొప్పి, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు అన్ని వ్యాధులు ఉచితంగా ఇక్కడ చికిత్స అందించేటట్టు, స్టాఫ్ కి క్వార్టర్స్, ఇలా అన్ని ఒకేసారి బ్రహ్మాండమైన ఢిల్లీ ఆర్కిటెక్ట్ తో ఈ రూపకల్పన చేయటం జరిగింది. 50 ఎకరాలు హైవేకి విస్తరంగా, కేవలం మన జిల్లానే కాదు, అవసరమైతే హైవేలో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే తెలంగాణ వాళ్ళు కూడా ఉపయోగపడేటట్టు దీన్ని నిర్మాణం మొదలుపెట్టి 2-3 సంవత్సరాల క్రితం హాస్పిటల్ మీరు చూస్తే 90% పూర్తయింది, కాలేజీలు 70% పూర్తయింది 2024 జూన్ కల్లా. ఆ రోజు వైఎస్ఆర్ medical college హాస్పిటల్ ప్రారంభం కూడా చేశాం మేము. ఇంకా పరికరాలు కానీ, బెడ్స్ కానీ, దీంట్లో కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా కాంట్రాక్టర్ దాంట్లోనే ఉంది. దానికి మళ్ళీ సపరేట్ గా కాంట్రాక్ట్ చేయక్కర్లేదు, వేరే వాళ్ళు తేక్కర్లేదు, వాళ్లే తెచ్చి పెడతారు. కేవలం గవర్నమెంట్ డాక్టర్స్ ని, నర్సుల్ని గవర్నమెంట్ అలొకేట్ చేసి వెంటనే హాస్పిటల్ మొదలు పెట్టుండొచ్చు జూన్ కల్లా. సంవత్సరం దాటిపోయింది హాస్పిటల్ మొదలు పెట్టక. చూస్తున్నారు అంతా నిర్మానుషంగా ఏదో ఒక 50 మంది, 1000-1500 మంది పనిచేసేవాళ్ళు ఒక్కొక్కసారి. నైట్ అంతా కళకళలాడుతూ లైట్స్ దారిన హైవే మీద పోయేవాళ్ళు. అనేక మంది తెలుగుదేశం నాయకులు కూడా నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, సార్ ఏంది సార్ బ్రహ్మాండంగా కళకళలాడుతుంది, అంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చిందని. కానీ సంవత్సరం నుంచి తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీనిని మూలలు పడేశారు.
ఈ రోజు కూడా ఏ యాక్సిడెంట్ జరిగినా, ఎవరు ప్రసవించాలనుకున్నా ఈ ప్రాంతం అక్కడ వెల్దుర్తి, మాచర్ల, గురజాల, రేకులగడ్డ, మాచవరం, లేదు దైదా, తేలుకొట్ల నుంచి నర్సరావుపేట పోవాలి, గుంటూరు పోవాలి. అదే గనక మనం ఆ 100-200 పడకల హాస్పిటల్ సంవత్సరం క్రితం మనం గనక ఓపెన్ చేస్తుంటే హాయిగా ఈ పాటికే ఇక్కడే ప్రజలకి వైద్య సేవలు అందుబాటులో వచ్చేవి. ఈ సంవత్సరం కల్లా కాలేజ్ పూర్తయ్యేది. హాస్పిటల్ పోయిన సంవత్సరం ఓపెన్ చేసి ఈ సంవత్సరం కాలేజ్ పూర్తయి ఉంటే బ్రహ్మాండంగా మెడికల్ సీట్లు వచ్చాయి. ప్రతి సంవత్సరం 100 మంది పిల్లలు ఈ కాలేజీలో చదువుకుంటారు. ఆలోచించండి, ఈ రోజు palanadu ప్రాంతంలో కులం ఏదైనా కానీ, మతం ఏదైనా కానీ, పార్టీ ఏదైనా కానీ బ్రహ్మాండంగా చదువుతున్నారు మన బిడ్డలు. ఇంజనీర్లు అవుతున్నారు, అమెరికాలు పోతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. కానీ ఒక్కళ్ళన్నా ఈ ప్రాంతంలో చదువుకుంటున్నారా? లేదు. గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, నర్సరావుపేట పోయి హాస్టళ్లకి సంవత్సరానికి 50,000, 1,00,000 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి ఆడ చేరాల్సి వస్తుంది. మళ్ళీ ఫీజులు తడిసి మోపిడవుతాయి. అదే ఇది గవర్నమెంట్ medical college, మెడికలే కాదు నర్సింగ్ కూడా తీసుకొచ్చాం. దీనికి ఆల్రెడీ శాంక్షన్ చేయించాం సార్, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జవహర్ రెడ్డి గారు. మరి 2 కాలేజీలు వచ్చాయి. అనుబంధంగా యాన్సిలరీ ఫార్మసీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి అంత స్థలం. అందుకే నేను 50 ఎకరాలు తీసుకున్నాను. నా చిన్ననాటి కల ఒక medical college palanadu ప్రాంతంలో స్థాపించాలని. కారణం బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్ఎస్ఎన్ కాలేజ్, లేదు నర్సరావుపేటలో kasu రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్, మాచర్లో డిగ్రీ కాలేజ్, గురజాల నియోజకవర్గంలో అనేక జూనియర్ కాలేజీలు వచ్చినాయి. kasu వెంగళరెడ్డి గారు అనేక జిల్లా పరిషత్ చైర్మన్ గా హై స్కూల్స్, బ్రాహ్మణపల్లి, ఇలా అనేక స్కూల్స్. kasu కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నర్సరావుపేటలో 5-6 ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటు, జేఎన్టీయూ తీసుకొచ్చాం నర్సరావుపేటలో. అలాగే నేను రాజకీయాల్లో వస్తే ఒక మంచి medical college తెస్తే దానికి బాగుంటుందని వాస్తవంగా నర్సరావుపేటలో ఒక 20 ఎకరాల్లో హాస్పిటల్ కూడా శాంక్షన్ చేయించాం లింగంగుంటలో. కానీ నా అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల గురజాల రావటం, ఇక్కడ గెలవటం. ఇక్కడ ఇంకా ఆవశ్యకత ఎక్కువ ఉంది మెడికల్ వైద్యానికి, విద్యకి. అందుకని పట్టుబట్టి సెంట్రల్లో ఉంటుంది. ఇటు పిడుగురాళ్ల పట్టణం దగ్గర, రైల్వే జంక్షన్, రైల్వే స్టేషన్ దగ్గర, హైవే ఎదురు. ఇటు మాచవరం మండలం చూసుకుంటే వెనుకబడిన మాచవరం మండలం 4 కిలోమీటర్, దాచేపల్లి 10 కిలోమీటర్. అంతేకాదు మాచర్ల నుంచి కూడా అతివేగంగా గురజాల నుంచి రావాలని 400 కోట్లతో హైవే తీసుకొచ్చాం. అయిపోయింది కూడా హైవే. మీరు మాచర్ల గురజాల నుంచి 15-20 నిమిషాల్లో వచ్చేయచ్చు హాస్పిటల్. ఇలా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాం. కానీ దురదృష్టకరం 2019లో, 19 తర్వాత మేము కట్టిన తర్వాత మొన్న 2024లో దురదృష్టకరం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఎవరైనా సరే మంచిని ముందుకు తీసుకెళ్ళాలి. గెలుస్తుంటాం, ఓడుతుంటాం, ఇవన్నీ సర్వసాధారణం.
ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎంపీ? అసలు దీన్ని పట్టించుకోవట్లా. ఇప్పటి వరకు ఒక రివ్యూ లేదు. ఇంత పెద్ద ప్రాజెక్టు, 70% పూర్తయిన ప్రాజెక్టు కాలేజీలు, 90% హాస్పిటల్ పూర్తయి అందుబాటులో ఉన్న ప్రాజెక్ట్ ఒక్క రోజన్నా రివ్యూ చేశారా? లేదు. ఏ మంచి చేస్తే తప్పేంటి? ఎవరు కడితే ఏముంది? ఎవరు పూర్తి చేస్తే ఏంది? ప్రజలకు అందుబాటులో వస్తాయి కదా. తక్షణమే ఈ నాయకులు ఎటు పట్టించుకోరు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీన్ని పునఃప్రారంభించి పనులు ఆపకుండా వేగవంతంగా చేసి ఈ 6 నెలల్లోనే పూర్తి చేయాలి, అందుబాటులోకి తీసుకురావాలి. దానికే ఈ సెల్ఫీల ద్వారా ముందు ఒక ఉద్యమం చేపట్టబోతున్నాం. అది ఈ రోజు నుంచే నాంది పలుకుతున్నాం. ప్రతిరోజు గురజాల నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు రోడ్డు మీద